మీ ఇంట్లో ఎవరైనా అనుమానాస్పదంగా చనిపోయినట్లయితే ఖచ్చితంగా పోలీసులకు కంప్లైంట్ చేయండి. లేదు ఎవరు లేకపోతే మాత్రం గ్రామస్తులు కూడా పోలీసులకు కంప్లైంట్ చేసి ఆ వ్యక్తికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం నిర్వహించమని చెప్పేసి చెప్పండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఏంటంటే బయటి వాళ్ళు వచ్చి మన పాలోల్లో లేకపోతే ఇంకెవరన్నా మన గ్రామస్తులో మన కుటుంబం పైన దాడి చేసి చంపేసిన సందర్భాలు కనిపించాయి. సో అలా అయితే చెప్పొచ్చు, మన ఇంట్లో ఉండి మనల్నే చంపేటువంటి రోజులు వచ్చాయి కాబట్టి మనకు కూడా గుర్తుపట్టలేము. ఎందుకంటే మన ఇంట్లో మన తల్లిదండ్రులని లేదంటే మన తల్లిదండ్రులు మన పిల్లల్ని చంపేస్తారని చెప్పేసి ఎప్పుడు ఊహించలేనటువంటి సిచ్యువేషన్స్ వచ్చాయి. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా అనుమానాస్పదంగా మిస్టరీ డెత్ గా కనిపిస్తే ఖచ్చితంగా దాని మీద కంప్లైంట్ చేయండి. ఎందుకంటే ఇది అవేర్నెస్ కోసమే చేస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలం చూడండి, మొన్న వికారాబాద్ లో జరిగినటువంటి ఒక సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల్ని మంచిగా చూడాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఎప్పుడు కోరుకుంటారు. కానీ వాళ్ళ కూతురు సురేఖ కన్న తల్లిదండ్రులనే ఇంజెక్షన్ ఇచ్చి చంపేసిందంటే మళ్ళీ ఏం తెలియనట్టుగా ఉందంటే ఇంకా ఇంట్లో వాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఒకప్పుడు బయటి వాళ్ళు వచ్చేసి కుటుంబాలపైన మన కుటుంబాలపైన దాడులు చేసేటువంటి సిచ్యువేషన్స్ ఉండేది. ఇంట్లో వాళ్ళే మనకు తెలియకుండా మనల్ని చంపేసేటువంటి పరిస్థితి వచ్చింది. భార్యలు భర్తలను చంపడం, భర్తలు భార్యలను చంపడం, భార్యలు పిల్లల్ని చంపడం, భర్తలు పిల్లల్ని చంపడం, భార్యను చంపడం, ఇట్లా ఎవరు అనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి రాక్షస క్రీడ అనుకోవచ్చు, రాక్షసమైనటువంటి క్రీడలాగా కనిపిస్తుంది. పెంచి పోషించినటువంటి తల్లిదండ్రులను ఎంత క్రూరంగా చంపాలనుకున్నటువంటి మనుషులను చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుంది. ఒక డాక్టర్ అంటే డాక్టర్ కింద పనిచేసేటువంటి నర్సు సురేఖ 10 మంది ప్రాణాలను నిలిపేటువంటి ఆ నర్సు కన్న తల్లిదండ్రులు జస్ట్ ఎవరో అనామకుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్కి సంబంధించినటువంటి ఒక యువకుణ్ణి ప్రేమించి వారి కోసము తల్లిదండ్రులను చంపేటువంటి హీన స్థితికి వచ్చి ఇప్పుడు నువ్వేం సాధించావు? ఒకటే గుర్తుంచుకోండి, యువతకు ఒకటే చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో సంబంధించినటువంటి ప్రేమలు నిజమైన ప్రేమలు కావు, జస్ట్ ఆకర్షితమైనటువంటి ప్రేమలు. ప్రేమలు అంటే లవ్ మ్యారేజ్లు మంచివి కావు, లేకపోతే అరేంజ్డ్ మంచివి అని చెప్పేసి అనట్లేదు. లవ్ మ్యారేజ్లు చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీరు ఎంచుకున్నటువంటి ఆ వ్యక్తి మంచివాడా కాదా తెలుసుకోండి. ఎందుకంటే అతను ఏ జాబ్ చేయకుండా ఇప్పుడు ఒక్కొక్కడు ఏం చేస్తున్నాడు తెలుసా, 10 మందిని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ 10 మందిని మోసం చేసి మీరు 11వ మంది అవుతున్నారు. సో ఆ చిన్న ప్రేమ కోసం మీరు మీ సొంత మనుషులు చంపుకోవడం నిజంగా చాలా బాధాకరం. అటు సజ్జనార్ గారు కూడా ఒక భావోద్వేగ ట్వీట్ చేశారు. సో పెంచి పోషించినటువంటి, నడక నేర్పినటువంటి తండ్రి, గోరుముద్దలు పెట్టినటువంటి తల్లిని ఎలా చంపబుద్దయింది? వాళ్ళకి తెలియదు మేము చచ్చిపోతున్నాం అనే విషయం కూడా. సో మీ ప్రేమను యాక్సెప్ట్ చేయకపోతే మీకు అంతా అనిపిస్తే మీరు వెళ్ళిపోండి. మీ కుటుంబ సభ్యులను చంపడం ఎందుకు? చంపితే ఇప్పుడు మీకు వచ్చింది ఏంది, సాధించింది ఏంది? ఏం లేదు కదా. సో మీ వాళ్ళ ప్రాణాలు పోయాయి, మీరు జైలు పాలైపోయారు. సో మీ ప్రేమించిన వాడు కూడా పారిపోయాడు. ఎందుకంటే అమ్మో పెద్ద డేంజరస్ క్యాండిడేట్ లాగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఎప్పుడైనా కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా Instagram ప్రేమ అని చెప్పేసి, ఫేస్బుక్ ప్రేమలు అని చెప్పేసి తగలబెట్టుకోవడం, చంపేసుకోవడం, ఒక్కొక్కరికి నాలుగు నాలుగు సెటప్లు. మీకు తెలిసి తెలియని వయసులు ఆకర్షణకు లోనై వాడేదో నన్ను చేస్తాడు, నన్ను బాగా చూసుకుంటాడు అనుకుంటారు. కానీ ఇవి మభ్యపెట్టడమే. ఒక్కొక్కడు ఏ పని చేయకుండా చాలా మంది కూడా మోసాలు చేస్తూ అమ్మాయిలను లోబర్చుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి చెప్పి మోసం చేసినటువంటి సందర్భాలే ఉన్నాయి. మీరు అలాగే భువనగిరిలో కూడా చూశారు, ఒకడు ఏకంగా ముగ్గురిని ట్రాప్ చేసి ముగ్గురిని లైంగికంగా వేధించి వాడుకొని వాడు పెద్ద హీరో అని చెప్పేసి నాకు డబ్బులు ఉన్నాయి ఇవన్నీ చూపిస్తూ ఉంటారు. సో వాటికి మీరు లొంగి ఆకర్షణకు లోనయ్యి వాని కోసం సర్వస్వం అంతా దారపోసినట్టుగా మీ జీవితాన్ని దారపోసి లాస్ట్ పెంచి పోషించినటువంటి మీ తల్లిదండ్రులు చంపడం, లేదంటే మీరు వానితో పెళ్లి చేసుకున్న తర్వాత వాడు మిమ్మల్ని చంపడం, అప్పుడు మీ తల్లిదండ్రులు బాధపడడం. సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి యువత ఒక్కసారి ఆలోచించండి. ఏ కులమైనా ఏ క్యాస్ట్ అయినా మీరు చేసుకోండి, కానీ మీరు ఎంచుకున్నటువంటి మీ భాగస్వామి అతను ఏ పని చేస్తున్నాడు, ఎలాంటి వాడు, ఒకవేళ ఆ యువకుడైనా మీకు సంబంధించినటువంటి ఆ యువతి ఏం చేస్తుంది, వాళ్ళ కుటుంబం ఏంటి, ఎక్కడుంటున్నారు, వాళ్ళని ఒప్పించేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు ఒకవేళ ఒప్పుకోకపోతే మీరు అనుకున్నట్టుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెళ్లి చేసుకోండి, ఎవరేం కాదనట్లేదు. కానీ ఒక ప్రాణం తీయడానికి మాత్రం మీకు హక్కు లేదు. సో ఇటు తల్లిదండ్రులారా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఒకసారి గమనించండి. ఒకవేళ మీరు ఒప్పుకోని పక్షంలో వాళ్ళని వదిలేయండి, ఎందుకంటే వాళ్ళ జీవితం అయిపోయాక మీ దగ్గరికి వస్తారు. మనం చెప్పినా వినేటువంటి సిచ్యువేషన్ లేనప్పుడు వదిలేయండి, ఎందుకంటే మీ ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీ ప్రాణాలు మీ ఇంట్లో వాళ్ళే తీస్తున్నారని చెప్పేసి ఎప్పుడు అనుకోని సంఘటనలు ఈ రోజులు వచ్చాయి కాబట్టి, సో మీ ప్రాణాలకు భద్రత లేదు కాబట్టి మీ ప్రాణాలను మీరే కాపాడుకోవాలి. మీ కుమారులు మీ కూతుర్ల చేతుల్లోనే పోయేటువంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. యువత ఇలాంటి ప్రమాదకరమైనటువంటి క్రీడను ఎంచుకోవడం మాత్రం మంచిది కాదు. ఫేస్బుక్, Instagramలో చాలామంది దొంగలు ఉన్నారు. ఒక్కొక్కడు ఐదారుగురిని ప్రేమిస్తూ, ఐదారుగురిని గర్భవతులు చేస్తూ, ఇలా మోసాలు చేస్తూ పోలీస్ స్టేషన్లకు ఎక్కి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను వానికి అనుకూలంగా చేసుకొని వాడు మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ ఇంకొకరిని ఇలాగే మోసాలు చేస్తున్నారు. సో వీళ్ళందరి గురించి తెలియదు. అరేంజ్డ్ మ్యారేజ్ ఏంటంటే మీ తల్లిదండ్రులు వెనక ముందు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మీకోసం ఆలోచించి మీ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసేటువంటి ఆ ప్రేమ ఎక్కువై, కూతుర్ల మీద ప్రేమ ఎక్కువై, కొడుకుల మీద ప్రేమ ఎక్కువై వాళ్ళు చూస్తూ ఉంటే మీరు మా పెళ్లికి అడ్డు వచ్చారని చెప్పేసి వాళ్ళ ప్రాణాలు తీసేటువంటి పరిస్థితి వచ్చింది. మీరు ప్రాణాలు తీయొద్దు, జైలు పాలవుతారు. సో మీ జీవితాలు మొత్తం నాశనం అవుతాయి. ఇప్పుడు ఏమైంది? మీరు ఏం సాధించారు? సాధించింది ఏం లేదు, జైలు పాలయ్యారు. మొత్తం గ్రామాల్లో కూడా మిమ్మల్ని ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే కూడా చేసుకోరు, ఎందుకంటే మిమ్మల్ని చూస్తేనే భయపడేటువంటి పరిస్థితి. సో మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చీకొడుతుంటే మీరు ఇంకెలా బతకగలుగుతారు? ఏం సాధించారు? ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక అవేర్నెస్ కోసం మాత్రమే చేస్తున్నాను.